Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నెల రోజుల పాటు నిల్వ ఉండే కాకరకాయ ఉల్లికారం. ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఈ పద్ధతిలో చేశారంటే మీ ఇంట్లో పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం లేతగా ఉన్న పావు కేజీ కాకరకాయలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత పీల్ ఆఫ్ చేసుకోండి. అయితే పొట్టును మరీ ఎక్కువగా తీయకుండా పైన పైన మాత్రమే తీసుకోవాలి. తర్వాత నైఫ్తో 1 ఇంచ్ మందం వచ్చేటట్టు రౌండ్ బిల్లలా కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజపాటును పూర్తిగా తీసేసేయండి. ఇలా అన్ని ముక్కల నుంచి మధ్య భాగాన్ని తీసేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను లోతుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఉప్పు పసుపును ముక్కలకు చక్కగా పట్టించి 10 మినిట్స్ పాటు అలా వదిలేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ముక్క నుండి ఇలా నీరు అనేది ఊరుతుంది. అప్పుడు చేదు అనేది కంప్లీట్గా పోతుంది. 10 మినిట్స్ తర్వాతనే మిక్సీ జార్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ తరుగును, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలను, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, 1 టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ ఉల్లికారాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆయిల్ ఎక్కువగా వేసి ఫ్రై చేస్తేనే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత కాకరకాయ ముక్కలను ఈ ఆయిల్లోకి వేసుకోండి. కాకరకాయ ముక్కల్లో ఊరిన ఈ నీళ్లను పారబోయాలి. అలా అయితేనే చేదనేది కంప్లీట్గా పోతుంది. ఇప్పుడు ఆయిల్లో ఇలా ముక్కలను పైకి కిందికి కదుపుతూ సుమారుగా 5-6 నిమిషాల పాటు ఇలా వేపండి. చూడండి, ముక్కలు పూర్తిగా ఇలా ఆయిల్లో వేగిన తర్వాతనే ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని ఇందులోకి వేసుకోండి. ఈ పద్ధతిలో చేస్తే చాలా ఈజీ ప్రాసెస్లో అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉల్లికారాన్ని కాకరకాయ ముక్కలకు అన్నిటికీ కలిసేలా కలిపేసిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే ప్యాన్ కతుక్కోపోకుండా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో 2 నిమిషాలు మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఓసారి కాకరకాయ ముక్కలను కలిపిన తర్వాత సన్నగా తరుక్కున్న 2-3 పచ్చిమిర్చి తరుగు వేయండి. అది కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ 2-3 మినిట్స్ పాటు మగ్గించండి. చివర్లో ఇలా ఉల్లికారం కంప్లీట్గా డ్రై అయిపోయి కలర్ అనేది ఇలా డార్క్గా అయిన తర్వాతనే కొన్ని కరివేపాకు రెమ్మలు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి ముక్కలకు కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. చివర్లో కొంచెమంత కొత్తిమీర తరుగును చల్లి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీరు ఈ పద్ధతిలో చేశారంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు సైతం అన్నంలోకి కలుపుకోవడం కాకుండా స్నాక్లా తినడానికి కూడా ఇష్టపడతారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన టేస్టీ అండ్ హెల్తీ కాకరకాయ ఉల్లికారం మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.